ఎలా ఉంది అని అడిగేసరికి ఆమె మాట్లాడుతుంది, ఏమీ లేదండి, మీరు ప్రార్థన చేశారు, తర్వాత నేను తినటం ప్రారంభించాను, వెంటనే సర్దుకుంది, ఏ ఇబ్బంది లేదు, నేను తిని కూడా పడుకున్నానండి, నాకు ఇబ్బంది లేదు, హ్యాపీగా నేను ఉన్నానండి అని చెప్పింది. ఆశ్చర్యకరుడు చేయు అద్భుతాలవి, ఆశ్చర్యకరుడు చేయు అద్భుతాలు. ప్రియులరా, నీ జీవితంలో చెలరేగిన చిన్ని శోధన, చిన్ని సమస్య, చిన్ని ఆర్థిక ఇబ్బంది, చిన్ని కుటుంబ సమస్య ఒకవేళ నిన్ను దేవునికి దూరం చేసిందేమో. చాలా మంది తల్లులు అంటారు, అన్నయ్య ఇరవై సంవత్సరాల నుంచి నేను ప్రార్థనకి వెళ్తున్నాను అన్నయ్య, నా దేవుడు నాకేం చేశాడు అన్నయ్య అని ఒక సహోదరి అంటది. అన్నయ్య పది సంవత్సరాల నుంచి నమ్మకంగా వెళ్తున్నాను, నాకు కలిగిన దానిలో దేవునికి ఇస్తున్నాను, నేను పరిచర్య చేస్తున్నాను, మందిరాన్ని చిమ్ముతున్నాను, సేవకునికి ఒక సహకారిగా నేను ఉంటున్నాను, కానీ నా కుటుంబంలో ఏం జరిగింది అన్నయ్య అని బాధపడుతూ ఉంటుంది ఒక్కొక్క సహోదరి. ప్రియ సహోదరుడా, సహోదరి, గుర్తుంచుకో, శోధింపబడిన మీదట నీవు సువర్ణంగా మారుతావని వాక్యం సెలవిచ్చినట్లుగా అపాయకరమైన పరిస్థితులు నీ దోణిలో చెలరేగినా ఆశ్చర్యకరుడైన ప్రభు నీ వెంటనే ఉన్నాడన్న సంగతి నువ్వు మర్చిపోకుండా ఆయనను ఆశ్రయిస్తే, ఆయనను నీ హక్కును చేర్చుకుంటే, ఆయన అన్నాడు, ఆయన కౌగిలిలోనికి మనల్ని తీసుకొని అపాయమేమీ నీ యొద్దకు రాదు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కాబట్టి ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత ఆశ్చర్యకరుడు ప్రియులారా మన ప్రభు. అందుకే ఆశ్చర్యకరుడు ఎన్ని అద్భుతాలు మన జీవితాల్లో చేస్తున్నాడు చెప్పండి. కరోనా లాంటి మహాభయంకరమైన వ్యాధిలో కాపాడి మనల్ని ఈరోజు సజీవులుగా ఉంచారంటే ఇది ఆశ్చర్యం కాదా? చాలా గొప్ప ఆశ్చర్యం. ఇలా ప్రభు చేసిన ఆశ్చర్యాలు ఎన్ని ఉన్నాయో తెలుసా? దయ్యములు పట్టి విలవిలలాడుతుంటే అక్కడ కూడా దయ్యాన్ని వదిలిస్తేనట ఆ బిడ్డ ఎంత ఆశ్చర్యపర్యారు అక్కడ వారనేది మనం చూస్తే ప్రియులరా, ఈ ఒక్క మాట చూడండి, లూకా సువార్త తొమ్మిది నలభై రెండు నలభై మూడు వచనాలు చూద్దాం, ఇక ముగించుకుందాం. తొమ్మిదవ అధ్యాయము నలభై రెండు నలభై మూడు లూకా సువార్త చదువు తల్లి. వాడు వచ్చి ఉండగా ఆ దయ్యము వానిని పడద్రోసి విలవిలలాడించును. యేసు ఆ అపవిత్రాత్మను గద్దించి బాలుని స్వస్థపరిచెను. వారి తండ్రికి అప్పగించినప్పుడు కనుక అందరూ దేవుని మహత్యమును చూచి ఏం పడ్డారట? గట్టిగా చెప్పండి, హల్లెలూయా చెప్పండి. నిద్రపోతున్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. చక్కగా ముందు ముసుగులేసుకొని నిద్రపోతున్నారు, చల్లగా ఉందని కదమ్మా. మేమేమో గొంతు పని చేయక మా బాధపడి మీకు మీకు కొన్ని విషయాలు చెప్తుంటే ఎట్లా చెప్పండి మీరు నిద్రపోతే? కాస్త వినండి అమ్మా, కాస్త వినండి.
ఇంట్లోకి వచ్చిన వాళ్ళని కాస్త తిని వెళ్ళండి అన్నట్టు మేము కూడా సేవకులు ఏం చేయాల్సి వస్తుంది ఇప్పుడు? ఇప్పుడు బంధువులు ఇంటికి వచ్చారనుకోండి, రాయ్య ఒక్క ముద్ద తిని వెళ్ళయ్యా, లేదు లేదు టైం అవుతుంది నేను వెళ్ళాలి తొందరగా వెళ్ళిపోలేదు, లేదయ్యా అంత దూరం నుంచి వచ్చావు మా కోసం ఒక్క ముద్ద తిని వెళ్ళయ్యా అని అతిథులను బతిలాడతాం. మేము కూడా మిమ్మల్ని బతిలాడుకోవాల్సి వస్తుంది. హల్లెలూయా. ఒక మాట వినండి అని బతిలాడాల్సి వస్తాం. ఎందుకంటే ప్రియులరా, యేసయ్యకి ఇష్టం మనం వినటమే ఆయనకి ఇష్టం. ఎందుకంటే వినుట వలన విశ్వాసము కలుగుతూ ఉంది. ఆ విశ్వాసమే నిన్ను నిన్ను స్వస్థపరుస్తుంది, నీ కుటుంబాన్ని కడుతుంది, నీ కుటుంబానికి రక్షణను అనుగ్రహిస్తుంది. అందుకే యేసయ్య చేసిన అద్భుతం, ఆ బిడ్డకు పట్టిన దయ్యములన్నీ విడిచినప్పుడు అంటున్నాడు, అమ్మో ఇంత ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు అని ఎవరో అని ఆశ్చర్యపడుతున్నారట. ఇక అన్నిటికన్నా అద్భుతం యేసయ్య మృత్యుంజయుడై మృతిని తిరిగి లేవటం అద్భుతం. ఇక మహా అద్భుతం చెప్పమంటారా? మరణించి మట్టిలో కప్పి పెట్టబడి పాతాళానికి వెళ్ళవలసిన మనకు రక్షణ భాగ్యమును అనుగ్రహించటం అన్నిటికన్నా మహా ఆశ్చర్యమైన అద్భుతం. అది మహా ఆశ్చర్యం. మనకు మరణము లేదు ప్రియులరా, మనకు మరణము లేదు. జీవిస్తే భూమి మీద, మరణిస్తే ప్రభుతో. ఎంత గొప్ప ఆశ్చర్యం ఇది. ఇది అర్థమైతే ఆనందంలో కాదు, దేంట్లో ఉంటాం చెప్పండి? అత్యానందం, మహానందములో ఉంటాం. ఇది అర్థమైతే సంతోషంలో కాదు, మహా సంతోషంలో ఉంటాం. అది అర్థం కాక ఏమంటాం అంటే, అయిపోయిన తర్వాత అయ్యగారు మాకేమన్నా కట్టుకునే ఇస్తారా లేకపోతే ఉత్తమ మాటలేనా చెప్పండి? ఏమన్నా పని చేయబని చేయమన్నా ఉన్నాయా లేవా చెప్పండి? నేనేదో పెద్ద పాటల్లాగా కారు వేసుకుని ఆడికి పోయిన అయ్యగారు పెద్ద ఆయన ఒంగోలు నుంచి వచ్చాడట, ఏమన్నా మూటలు తెచ్చాడు, నాకు అక్కడ ఆయిల్కే లేవు నాకు. ఏదో కోటు ఉందని ఈ కోటు కూడా మా అక్కగారు వాళ్ళ అబ్బాయి పెళ్ళప్పుడు ఏదో గుట్టిస్తే వేసుకొని తిరుగుతున్నాను. ఎందుకంటే అయ్యా నువ్వు ఏమి వేసుకోకపోతే నేను చిన్న సేవకుడు అంటున్నారు అని సరే తప్పట్లా, ఏం చేస్తా అంటే మీకు ఉండాలి కదా ఏదో ఒకటి, నాలుగు ఉంగరాలు, నాలుగు వాచీలు, నాలుగు కోట్లు. ఏం చేస్తాం మేము చిన్న చిన్న సేవకులం, పెద్ద పెద్ద వాక్యాలు చెప్పాలన్నా మమ్మల్ని చూసి మీరు వినరు. కాబట్టి మేము కూడా ఏ ఒకటి తగిలించుకోవాలి కదా. ఇవి తగిలించుకోగానే అనుకుంటారు అయ్యగారు ఒంగోలు నుంచి వచ్చేసారు, ఏమన్నా అన్నకి పెద్ద మూటలు తెచ్చి ఇచ్చారా? ఈ క్రిస్మస్లో ప్రియులారా మీకు ఇచ్చేది శరీరానికి కట్టుకునే ఒక కోక, అది వచ్చే సంవత్సరానికి ఉండకపోవచ్చు. మీకు ఇచ్చే ఒక వస్త్రం, అది వచ్చే సంవత్సరానికి ఉండకపోవచ్చు. కానీ ప్రభువుని మీకు పరిచయం చేస్తే, ఆశ్చర్యకరుడైన ప్రభుతో మీరు సహవాసం చేస్తే, మేమిచ్చే వాటికన్నా వంద రెట్లు దేవుడు ఈ సంవత్సరం మీకు ఇవ్వబోతున్నాడు. ఆయన కలిగి ఉన్నవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. నువ్వు అడిగితే నీకు ఆశ్చర్యమైన ఆయన కృపను నీకు ధారాళంగా ఇస్తాడు. అందుకే ఈ క్రిస్మస్ అద్భుతం ఏంటంటే, ఒక ఆశ్చర్యం ఏంటంటే ప్రియులరా, ఆయన మనకు రక్షణ ఇచ్చినాడు. రక్షణ. ఎంతమంది రక్షణ పొందినారు చెయ్యొత్తండి. బాప్తీసం పొందిన వాళ్ళందరూ చెయ్యొత్తండి. మీ గుండెల మీద శబాష్ శబాష్ అని కొట్టుకోండి ఇట్లా. Very good. ఎందుకంటే మనం ఏం పొందినాం? రక్షణ పొందినామండి. చనిపోయినా ఇబ్బంది లేదు.
మరణించినను ప్రభు అన్నాడు, నేను ఏ విధముగా తిరిగి లేచానో నన్ను ఆశ్రయించిన వారు, నన్ను నా రక్షణలోనికి వచ్చిన వారు, నా ద్వారా పాప విమోచన పొందుకున్న వారిని నేను తిరిగి లేపుతానన్నాడు ఆయన. ఎంత గొప్ప అద్భుతం. మనం ఏమనుకుంటాం, అయ్యా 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 అది రాకుండా చూడు స్వామి అంటాం. కానీ నువ్వు నువ్వు నేను అనుకుంటే రాకుండా ఉంటుందా? క్రైస్తవుడు ఎప్పుడూ కూడా రొమ్ము విరిచి, ప్రభువా నేను మరణానికి ఎదుర ఎదురెళ్ళినా నిన్ను నేను దూరం చేసుకోకుండా నీతో నా ప్రయాణం కొనసాగాలి అని అడగాలే కానీ, వస్తున్న వ్యాధులు బాధలు నాయన కష్టాలు కన్నీళ్ళు తీసి మా ఇంటి చుట్టూ వాచ్మెన్ కాంపౌండ్, అయ్యా నాయన నువ్వే ఏ వైద్యుడు, ఆర్ఎంపీ. ప్రభుని ఆర్ఎంపీ డాక్టర్ని వాచ్మెన్ చేసేసి మన ఇంటి చుట్టూ కాపలా ఉంచుకుంటున్నాం మనం. కానీ ఆయన ఆశ్చర్యకరుడు అన్న సంగతిని మనం మర్చిపోయాం. ఆయన చిన్ని డాక్టర్ కాదమ్మా, ఆయన వైద్యులకు పరమ వైద్యుడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామమును మహిమపరుద్దాం. మీరు ఏ అస్వస్థతలో ఉన్నా, ఏ రోగములో ఉన్నా, ఏ సమస్యలో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నా దేవుని సేవకునిగా నేను చెబుతున్నాను, ఏడు వారాలు మీరు ఉపవాసం ఉండండి. ఇది అద్భుతమే. ఏడు వారాలు ఉపవాసం ఉండండి. ఏడు వారాలు మానకుండా రండి. రెండు వారాలు వెళ్ళామండి మాకేం జరగలేదు అనకండి. ఏడు వారాలు రండి. ఏడు వారాలు వస్తే ఏడో వారమున దేవుడిచ్చేటువంటి ఆశ్చర్యకరమైన అద్భుతాన్ని మీ జీవితంలో పొందుకుంటారు. ఇది ఇది సత్యం. ఏడు సార్లు వెళ్ళి మునగమన్నాడు ఒక వ్యక్తిని. ఆయన అన్నాడు, మాకు నదులు లేవా, మా దగ్గర లేవా అంటా ఉంటే, అయ్యా ఖర్చు పెట్టేదేం చేయలేదు కదా స్వామి, నువ్వు వెళ్ళి మునుగు అంటే సరే అని చెప్పి మునిగినాడట. ఆరు సార్లు మునిగినాడు. ఏమన్నా వచ్చిందా? ఎన్నోసారి దేహం శుద్ధైంది. ఏడవసారి దేవుని సన్నిధిలో ఒక క్రమం. వ్యాధులను తొలగిస్తాడు, కష్టాలను తొలగిస్తాడు, నష్టాలను తొలగిస్తాడు, నీ స్థితిని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి నడిపిస్తాడు. ఇవన్నీ ఒక ఎత్తు. ఇది ఆనందం కోసమే. కానీ మహానందం కోసం ఏం చేస్తాడు? నశించిపోతున్న మన ఆత్మకు రక్షణను ప్రసాదించి ఆయనతో కూడా నిత్య జీవములోనికి మనలను ప్రభువు తీసుకుని వెళుతున్నాడు. ఇది సంతోషకరమైన, మహా సంతోషకరమైన శుభవర్తమానము. ఈ వర్తమానం నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలియచేయి. ఈ వర్తమానం అనేకులకు చాటి చెప్పు. నెల నెల, వారం వారం జరిగే ఈ కూటాలకు దేవుని సన్నిధికి నీ చుట్టుపక్కల సమస్యల్లో ఉన్న వారిని ఆహ్వానించు. ఇక్కడ స్వస్థత చేసేది వెంకట్ గారు కాదు, లేదా నరేంద్ర బ్రదర్ కాదు, ఇంకో సేవకుడు కాదు. స్వస్థపరచు యెహోవాను నేనే. సేవకులంగా ప్రార్థించే హక్కు మాకుంది. జవాబిచ్చేది ఎవరు చెప్పండి? ప్రభువే. ఖచ్చితంగా దేవుని కార్యాలు దేవుని సన్నిధిలో జరిగి తీరతాయి. విశ్వసిద్దాం. ఈ క్రిస్మస్లో అల్ప సంతోషాన్ని పక్కన పెడదాం. సంతోషం నుండి ఏ సంతోషానికి వెళదాం చెప్పండి ప్రియులరా? మహా సంతోషంలోనికి వెళదాం. ఆనందములో నుండి అత్యానందములోనికి వెళ్ళి ప్రభుని స్తుతిద్దాం. అట్టి కృప కూడి వచ్చిన మనందరికీ ప్రభు ధారాళముగా అనుగ్రహించును గాక. ఆమేన్. ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకులు ప్రియులు వెంకటన్న గారికి, వారి కుటుంబానికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మా కోసం, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి ప్రియులారా. నూతన సంవత్సరంలో నూతన గీతం రిలీజ్ కాబోతా ఉంది ఒకటి. మరి మన YouTube channel Jesus gospel team అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. షార్ట్ మెసేజెస్ని వాటిని వినండి, ఛానల్ని ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఈ క్రిస్మస్ నెలలో బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you అండి.